హలో అండి, సీజన్లో దొరికే వాటిల్లో ఒకటి చింత చిగురు కూడా. ఈ చింత చిగురులో యాంటీ ఆక్సిడెంట్స్ అలాగే ఇమ్యూనిటీ పెంచే గుణం ఎక్కువ ఉండడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. ముందైతే చింత చిగురిని ఒక 2 సార్లు బాగా కడిగేసి పక్కన పెట్టుకోవాలి. కడాయిలోకి ఒక 2 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని ఆ నువ్వులు కూడా మంచిగా వేయించేసుకొని పక్కన, అదే కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని చింత చిగురు కూడా వేయించేసుకొని ఒక 2 నిమిషాల పాటు వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. వేరొక కడాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మీ రుచికి తగ్గట్టు ఎండుమిర్చి కూడా వేసేసుకొని చక్కగా వేయించేసుకోవాలి. మిక్సీ జార్లోకి నువ్వులు, ఎండుమిర్చి మిక్సీ పట్టేసి చింత చిగురు, వెల్లుల్లి, జీలకర్ర అలాగే ఉప్పు, కొంచెం నీళ్లు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. పోపు పెట్టేసుకుందాము. ఆయిల్లోకి పోపు దినుసులు, కరివేపాకు, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బ, ఇంగువ వేయించేసుకొని చట్నీలో కలుపుకోవడమే. మీలో ఎంతమంది చింత చిగురుతో పచ్చడి చేస్తారు, అలాగే ఎన్ని రకాల వంటలు చేస్తారో తప్పకుండా కమెంట్ చేయండి.